గుంటూరు జిల్లా మొత్తాన్ని అయితే వైరల్ ఫీవర్స్ వణికిస్తున్నాయి. ఒక ఇన్ఫెక్షన్ సోకి తాజాగా జ్వరాల బారిన పడుతున్న వారి లిస్ట్ అయితే విడుదలవుతుంది. ఒక్కొక్కటిగా ఆ సంఖ్య అయితే పెరుగుతోంది. ఆల్రెడీ మొన్న ఒకసారి చెప్పా, మెలియాయిడోసిస్ అనే ఒక ఇన్ఫెక్షన్ కారణంగా జ్వరం బారిన పడుతున్నారు జనం చాలామంది. అలాగే కొంతమంది మరణిస్తున్నారు కూడా అనేది. 5 నెలల్లో ఈ ఇన్ఫెక్షన్ బారిన పడి 28 మంది మరణించారట. ప్రధానంగా గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో ఈ వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉంది. ప్రాణభయంతో విలవిల్లాడుతున్నారట. దాదాపు 3000 జనాభా ఆ గ్రామంలో గత 5 నెలల్లో 28 మంది అయితే చనిపోయారట. అయితే తాజాగా జూలై ఆగస్టు నెలలోనే 20 మంది వరకు మరణించారట. గత 4-5 రోజుల్లో బాలశౌరి, నీలాంబరం, ఆరోగ్యమ్మ ఇలా వీళ్ళందరూ 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు వివిధ రోగ లక్షణాలతో ప్రాణాలు అయితే కోల్పోయారనేది గ్రామస్తులు చెప్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో మరణాలను గుర్తిస్తే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. పరిస్థితి ఇంత తీవ్రంగా ఉన్న వైద్యారోగ్య శాఖ సర్వేల పేరుతో కాలయాపన చేస్తుంది. 2 నెలలు గ్రామంలో పరిస్థితి అదుపు తప్పిన పత్తిపాడు ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు చెప్పే వరకు వైద్యారోగ్య శాఖ అధికారులకు విషయమే తెలియదు. తెలిసిన తర్వాత చాలా వేగంగా స్పందించాల్సింది పోయి చాలా నెమ్మదిగా ముందుకెళ్తున్నారు. మరణాలకు కారణాలు ఏమిటో తెలుసుకునేందుకు గుంటూరు వైద్య కళాశాలలోని 6 విభాగాల నుంచి నిపుణులైన వైద్యులు, సాంకేతిక బృందం, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వచ్చి వైద్య శిబిరం నిర్వహించారు. కేవలం 35 మందే పరీక్షలు చేయించుకుంటే 14 మంది జ్వరాలతో బాధపడుతున్నట్లు గుర్తించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, బ్లడ్ కల్చర్ చేసేందుకు 7 నుంచి నమూనాలు సేకరించారు. ఇప్పటికే గ్రామంలోని ఇద్దరు ఈ ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్ మెలియాయిడోసిస్తో ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రైవేట్ ఆసుపత్రిలోని ప్రయోగశాలలో తేలింది. ఇందులో ఒకరు చనిపోయారంట ఆల్రెడీ, మరొకరు త్వరలో ఇన్ఫెక్షన్ గుర్తించి చికిత్స అందిస్తున్నారు త్వరగా. అయితే జీజీహెచ్లో కూడా 7 రకాల మరణాలు జరిగినాయి. గుంటూరు సర్వజన ఆసుపత్రిలో గత ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు తురకపాలెంకి చెందిన 7 మృతి చెందారు. ఆ మరణాలపై ఎలాంటి విశ్లేషణ జరగలేదు. తాజాగా గత నెల 29న మరొకరు మృతి చెందారు. ప్రస్తుతం ఇద్దరు చికిత్స పొందుతున్నారు. అంటే ఆల్రెడీ నేను గతంలో ఒక వీడియో చేశాను, బర్కోల్డేరియా సుడోమాలి అనే బ్యాక్టీరియా వల్ల ఈ ఇన్ఫెక్షన్ అయితే వస్తుంది, మెలియాయిడోసిస్ అనేది. ఈ బ్యాక్టీరియా సాధారణంగా తేమగా ఉన్న నేలల్లో, నీటిలో ఉంటుంది. మధుమేహ బాధితుల్లో కాళ్లకు పుండ్లు పడి అలాగే చెప్పులు లేకుండా నడిచే వారి శరీరంలోకి చేరే అవకాశం ఉందట. దీర్ఘకాలంగా అధిక రక్తపోటు, క్యాన్సరు, కిడ్నీ వ్యాధిగ్రస్తుల్లో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటే ఈ ఇన్ఫెక్షన్ త్వరగా సోకుతుంది అనేది వైద్యులు వివరిస్తున్నారు. ఈ బ్యాక్టీరియా కారణంగా వచ్చే జ్వరాన్ని త్వరగా గుర్తిస్తే చికిత్స చేయడం తేలిక. అయితే దీన్ని బ్లడ్ కల్చర్ ద్వారానే గుర్తించగలం. ఫలితాలు ఇచ్చేందుకు కనీసం 3 రోజులైతే పడుతుంది. ఏది ఏమైనా ఆ పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోవడం, ప్రధానంగా అపరిశుభ్రత, మురుగు కాలువల్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోవడం, ఇళ్ల చుట్టూ గుబురుగా పెరిగిన చెట్లు, తడి నేలలు ఎక్కువగా కనిపిస్తున్నాయట ఈ తురకపాలెం ప్రాంతంలో. వరుసగా మరణాల విషయం బయటపడ్డాక శుభ్రతపై దృష్టి పెట్టాల్సిన యంత్రాంగం ఆ దిశగా చర్యలు తీసుకోవట్లేదు. కనీసం బ్లీచింగ్ కూడా చల్లట్లేదు అనేది. ఎవరైనా ఇమీడియట్గా ఈ లక్షణాలు ఉంటే, ఇప్పటివరకు చెప్పిన లక్షణాలు ఉంటే ఇది బర్కోల్డేరియా సుడేమాలి అనే ఒక బ్యాక్టీరియా వల్ల ఈ ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్ అంటే మెలియాయిడోసిస్, ఈ ఇన్ఫెక్షన్ కనుక సోకితే ఇమీడియట్గా వైద్యుల్ని సంప్రదించాలి, ఇమీడియట్గా పరీక్షలు చేయించుకోవాలి. ప్రధానంగా గుంటూరు జిల్లాలో ఈ భయంకరమైన వైరస్ అనాలి, భయంకరమైన ఇన్ఫెక్షన్ అయితే ప్రజల్ని పట్టి పీడిస్తోంది అనేది జాగ్రత్తగా ఉంటే బెటర్.